నాచారం దేవస్థానం డైరెక్టర్లుగా కూచవరం సంతోష్ పంతులు, నాయకం శ్రీనివాస్ నాచారంలో ప్రమాణ స్వీకారం నిర్వహించిన అనంతరం సిద్దిపేట జిల్లా gajwelలో సోమవారం తీగుల్ తాజా మాజీ సర్పంచ్ కప్పర భానుప్రకాశ్రావు మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని, కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు సముచిత స్థానం లభిస్తుందని, gajwel నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందని, మేమంతా ఒక్కటే, మా నినాదం కాంగ్రెస్ అని అందరం కలిసికట్టుగా పనిచేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ముందుకు సాగటం జరుగుతుందని అన్నారు. అలాగే నాచారం దేవస్థానం డైరెక్టర్లు కూచవరం సంతోష్ పంతులు, నాయకం శ్రీనివాస్ మాట్లాడుతూ నాచారం ఆలయానికి సేవ చేసుకునే భాగ్యం కలగటం సంతోషంగా ఉందని, మాకు ఈ అవకాశం రావటానికి సహకరించిన టీపీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపి నాచారం దేవస్థానం అభివృద్ధి కోసం ప్రభుత్వ సహకారంతో శక్తివంచన లేకుండా కృషి చేస్తామని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు దశలవారీగా అమలు చేస్తూ ప్రజల ఆదరణ పొందుతుందని, నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లు, సన్నబియ్యం పంపిణీ, రైతులకు రుణమాఫీ, రైతు భరోసా, ఉచిత కరెంట్, 500 రూపాయలకే గ్యాస్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజల ఆదరణ ఉందని, ప్రతిపక్ష పార్టీలు మాటలకే పరిమితమయ్యారని, కాంగ్రెస్ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తుందని, రాబోయే రోజుల్లో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందని కూడా అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జయల వేణు, ఆత్మ కమిటీ డైరెక్టర్ జానీగౌడ్, నాయకులు రాజు, స్వామిలింగం, అరికల స్వామి, శ్రీనివాస్, నిమ్మరాజు, రవి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య ఉద్దేశం సీనియర్ కాంగ్రెస్ నాయకులు అయినటువంటి కూచవరం సంతోష్ పంతులు గారు, అలాగే నాయకం శ్రీనివాస్ గారు పార్టీకి ఎన్నో సంవత్సరాల నుండి అహర్నిశలు కృషి చేసినందుకు పార్టీ అధిష్టానం గుర్తించి, అలాగే రాష్ట్ర మంత్రులు గుర్తించి, ముఖ్యంగా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గుర్తించి, దేవాదాయ శాఖ మంత్రివర్యులు గుర్తించి వారికి నాచారం దేవస్థాన పాలక మండలి సభ్యులుగా ఈరోజు నియామకం చేసినందుకు వారికి ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవం నాచారం దేవస్థానంలో అంగరంగ వైభవంగా వారి ప్రమాణ స్వీకారోత్సవం జరిగినందుకు వారికి మరొక్కసారి ఆ దేవదేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ప్రజాపాలనే ధ్యేయంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ అన్న నాయకత్వంలో ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి దూసుకెళ్తున్న తరుణంలో ఖచ్చితంగా రానున్న స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ
ఇక్కడ సమావేశమైన పత్రికా సమావేశానికి వచ్చిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకి స్వాగతం, సుస్వాగతం.
మనం సమావేశం కావాల్సిన సందర్భమైన ముఖ్య విషయం ఏంటంటే, చాలా సంతోషకరమైన విషయం. నేను ఈరోజు నాచారం దేవస్థానం కమిటీ ధర్మకర్తగా ప్రమాణం చేసినాను. ఈ ఎటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్ వెంకటస్వామి గారు, మరియు మన దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురేఖ గారు, అని ముఖ్యంగా మా ఆరాధ్య గురువులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, మరీ ముఖ్యంగా అన్నా అంటే మేమున్నా అని కష్టంలో మమ్మల్ని ఏ టైంలో అయినా ఆదుకునే మా ప్రియతమ నాయకుడు, మా ఆత్మ బంధువు బండారు శ్రీకాంతరావు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మేజర్గా మనం ఇది మాట్లాడాల్సింది ఏంటంటే, ఈరోజు మేము ప్రమాణం చేసిన తర్వాత దేవాలయ కమిటీకి ఏదైతే మేము మా వంతు సహాయం చేయాలనుకుంటున్నాము అంటే, ప్రభుత్వం గత 10 సంవత్సరాలలో, కాంగ్రెస్ రాకముందున్న 10 సంవత్సరాలలో గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వాలు ఏ రకమైన దేవాలయాలను అభివృద్ధి చేయలేదు. ప్రతి దాంట్లో దోపిడీ, వాళ్ళకి ఎంతసేపు ఉన్నా దోపిడీ యజ్ఞాలు.
నాయకం శ్రీను అనే నేను మరియు నాతో పాటు నా మిత్రుడు సీనియర్ నాయకుడు సంతోష్ కుమార్ గారు, అలాగే తాజా మాజీ సర్పంచ్ బానన్న గారు, అలాగే నా మిత్రుడు వేనన్న గారికి, నా తోటి మిత్రులకు, కార్యకర్తలకు సుమాంజలి, నమసుమాంజలి, పత్రికా విలేకరులకు కూడా అలాగే నా ధన్యవాదాలు. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి వారి డైరెక్టర్గా రావడం మాకు ఎంతో సంతోషకరమైన విషయము. ఈ సంతోషకర విషయాన్ని మేము కూడా ఎంతో చాలా ఆనందంగా ఊహించుకున్నాము. కాకపోతే కొంచెం లేట్ అయినా కానీ మాకు ఆ పదవులు దక్కినాయి. మాకు అభిమానం అనేది కొంచెం మాకు మొగ్గు చూపింది కాబట్టి మా లక్ష్మీ నరసింహస్వామి వారి దయ మాకు ఎల్లవేళలా.